అశరీరం సర్వదా హస్తి శరీరం రహితం సదా అయమేవ సద్యో ముక్తి అన్యదా భ్రమకారణం. శ్రీ శివరామ దీక్షిత అచల సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీ భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. మాతృశ్రీ శారదాంబ సమేత శ్రీ అమలానంద పాటల పండరీనాథ మద్గురువర్యుల పాదపద్మములను హృదయపీఠమున నిలుపుకొని ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణతత్వ కందార్థ ధరువులలో ఎనభై ఎనిమిదవ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములో అంటే, తొలికారు మెరుపు కైవడి పొలుపుగా నీలందు దోచు బుగ్గల రీతిన్ అలసూర్యకిరణమందున గల నీల్లంబలన ఎరుక కనిపించునయ్యా, అంతలో ఎచట కనిపించదయ్యా. కలకాలమొక రీతి కలిగుండది ఎరుక తిలకింప పగలు రాత్రి తిరుగు విధమున కనిపించునయ్యా, అంతలో ఎచట కనిపించదయ్యా అని అంటున్నాడు. ఎందుకంటే ఈ దేవమార్గమందు బహువన్య చిత్ర విచిత్రములగుపడి అగపడకనే పోతుంది కదా అని పైకందార్థములో చెప్పినాడు కదా. ఎట్లా పోతుంది, ఎట్లా వస్తుంది, ఎట్లా పోతుంది అనేది మనకు ఇక్కడ కొన్ని ఉపమానాలతో ఈ ఎరక ఎట్లా లేకపోతుంది అనేటువంటిది, ఎట్లా వస్తుంది, ఎట్లా పోతుంది అనేటువంటి దానిని మనకి ఇక్కడ భాగవత కృష్ణ ప్రభు ఈ కందార్థములో మనకు మరి నిరూపణ చేస్తున్నాడు ఉపమానములిచ్చి. అంటే తొలికారు మెరుపు కైవడి పొలుపుగా నీళ్ళందు దోచు బుగ్గల రీతిన్ అని అంటున్నాడు. అంటే ఈ తొలికారులో అంటే ఇప్పుడు ఈ మే నెల ఉంది కదా, మే వచ్చేటువంటి నెలలో ఇది తొలికారు, ఇది కాలము అంటారు. అంటే అప్పుడు ఈ ఉరుములు మెరుపులు బాగా వస్తాయి. ఎందుకంటే ఆ యొక్క వర్షాకాలం అనేటువంటిది తొలుత మొదలవుతుంది కాబట్టి మొదలు మొదలయ్యే సమయంలో ఈ యొక్క మెరుపులు, గాడుపులు, ఉరుములు అవి బాగా విజృంభిస్తూ కనబడతాయి. ఎందుకంటే వాటితో మరి ఈ ఉరుములు అనేటువంటివి మెరుపులు అనేటువంటివి ఎలా వస్తాయి అంటే ఈ ఆకాశం అనేటువంటి ఆవరణములో కొన్ని మేఘాలు ఏమైతాయి అంటే ఒకదానికొకటి రాసుకొని అవి ఢీకొంటాయి. ఆ ఢీకొన్నప్పుడు ఏమవుతుందంటే ఆ ఉరుములు అనేటువంటి శబ్దాలు వస్తుంటాయి కదా. ఆ రెండు ఒక వస్తువు ఒక వస్తువు అంటే ఒక రౌతు ఒక రౌతు మనం ఇక్కడ తాకినట్లయితే దాని అందు మెరుగు అంటే మెరుపు వలె ఒక అగ్ని మిరుగులు పడతాయి. అంటే జగముఖ రౌతులు అనేటువంటివి ఉంటాయి. ఆ జగముఖ రౌతులు అనేటువంటి మనం చూసినట్లయితే ఆ ఒక రౌతును ఇంకొక రౌతుతో కొట్టినప్పుడు అందులోకెళ్ళి నిప్పు అనేటువంటిది పడుతుంది. ఆ జగముతో జగముఖతో కొట్టి అప్పుడు అగ్గి పుల్లలు ఈ అగ్గి పెట్టెలు లేని కాలంలో ఆ జగముఖ రౌతు అనేటువంటిది అప్పుడు దూది తయారు చేసేటువంటి వాళ్ళు. అది ఆ యొక్క చిన్న చిన్న కుంటలలో చిన్న చిన్న మడుగులలో ఆ యొక్క అవి ఇంత పొడుగుతోని ఉండేటువంటి వాటి తీసుకొచ్చి దూది తయారు చేసి ఆ దూదులు ఆ దూదిని జకముఖతో కొడితే అది రౌతు అందులో ఆ నిప్పు అందులో పడి అది ఆ దూది అనేటువంటిది మండేది. అంటే ఆ విధంగా ఇక్కడ ఆ ఉరుములు అనేటువంటివి ఎప్పుడైతే ఈ యొక్క మేఘాలు ఢీకొంటున్నాయో మన ఆకాశములో ఆవరణములో మేఘాలు ఇవన్నీ పెట్టేది అవి ఢీకొంటావు అక్కడ ఆ మెరుపులు అనేటువంటి చెర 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 చెర్కు అని ఇక్కడ మనకు మరి ఆ యొక్క ఇంద్రధనుస్సు అనేటువంటి ఒక బాణాలు వేసినట్టు దాన్ని అక్కడ మనకేమంటారు ఇక్కడ పెద్దలు అని అంటే ఆ అర్జునుడు బాణాలు వేస్తున్నాడు అని చెప్పి అంటాడు అంటారు ఇక్కడ మనకు. అని అంటే ఇక్కడ అవి మరి అవి చెర చెర చెరుకు అన్నప్పుడు మనకు కనబడతాయి కదా. ఆ చర్మంలో పడిన అక్కడ ఆ రెండు ఢీకొన్నప్పుడు అవి అక్కడ మెరుపులు ఉరుములు అనేటువంటివి కూడా మనకు శబ్దాలు మహాఘోరమైనటువంటి ఆ శబ్దాలకు కొన్ని కొన్ని కూడా ఆ గాడు ద్వారాలో కూడా ఆ గాడుపు అనేటువంటిది కూడా ఆ శబ్దానికి ఆ మెరుపులకు అది ఈస్తూ ఉంటుంది. కొన్ని కొన్ని చెట్లే కూలిపోతాయి, కొన్ని కొన్ని మరి రాలిపోతుంటాయి. అలాంటి ఆ శబ్దానికి మరి కాబట్టి అంతటి శబ్దం మనం వినాలంటే అది తొల తొలికారు ఆ యొక్క మొదలు వర్ష వర్షాకాలం మొదలయ్యేటువంటి సమయం లోపట అంటే ఈ మే లాస్ట్ వీక్ లోపట వచ్చేటువంటివి ఇప్పుడు కూడా వస్తున్నాయి కదా, మనకు కనబడుతున్నాయి. నిన్ననే వర్షం కాబట్టి గాడుపు మెరుపులు ఉరుములుతో మనకు కనబడింది కదా. అంటే ఆ సమయంలో ఉరుములు కనబడతాయి, శబ్దాలు మెరుపులు అనేటువంటివి కూడా కనబడతాయి. అవి కనబడి ఎందుకు ఉంటాయా అంటే ఉండవు. అవి కనబడి కనబడకనే పోతాయి. మరి కనబడుతుంది, శబ్దం కనబడుతుంది, శబ్దం లేకపోతుంది. మెరుపు కనబడుతుంది, మెరుపు కూడా లేకపోతుంది. దుమారం అనేటువంటిది వాయువు మరి ఎంతో ఉరికొచ్చి అన్ని చెట్లని గుట్టలని చెట్లని ఇండ్లని లేపేస్తుంది. మరి అది క్షణంలో పట్టిన చూసేవారక అన్నీ మరి రాలిపోయి కూలిపోయి చెట్లు రాలిపోయి ఉంటాయి, ఒరిగిపోయి ఉంటాయి, కూలిపోయి ఉంటాయి. కొన్ని ఇండ్లు కొట్టుకుపోయి ఉంటాయి, కొన్ని ఇండ్లు పై కప్పులు లేచిపోయి ఉంటాయి. అంటే ఒక క్షణంలో పట్టినే అవి కనబడి కనబడకుండా పోతాయి. ఆ విధంగానే ఇక్కడ ఈ ఎరుక అనేటువంటిది కూడా ఆ విధంగానే వచ్చిపోతుంది అంటున్నాడు. ఇంకేమంటున్నాడు? పొలుపుగా నీళ్ళందు దోచు బుగ్గల రీతిన్ అంటే ఈ పొలుపుగా నీళ్ళ పొలుపుగా నీళ్ళందు తోచు బుగ్గల రీతిన్ అంటే ఈ నీటి బుడగలు ఉంటాయి కదా, అవి మరి ఒక కాలువలు, చిన్న చిన్న కాలువలు, అవి వర్షం పడ్డప్పుడు ఆ తొలికారు ఆ మెరుపులతో కూడినటువంటి ఆ జల్లులు వర్షములు పడినప్పుడు ఆ నీరంతా కలిసి ఒక దగ్గర నుంచి ఆ కాలువలు చిన్న చిన్న మన కాలువలోకి వెళ్ళి పోతాయి కదా. ఆ కాలువలోకి వెళ్ళి పోయినప్పుడు ఆ కాలువలలో అవి అక్కడక్కడ ఆ ప్రదేశమైనటువంటి ఆ లొంద ప్రదేశంలో ఉన్నటువంటి వాటి లోపల కూడా నీళ్లు జమ అవుతాయి కదా. ఆ నీటిలో ఆ యొక్క నీటి వర్షం బిందులకు ఆ నీటి బుగ్గలు అనేటువంటివి ఇట్లా వస్తుంటాయి. ఆ బుగ్గలు వచ్చి మళ్ళీ ఆ బుగ్గలు చితికిపోతుంటాయి. అవి ఎళ్ళకల్లా వచ్చినాయి అంటే నీటి నుండే వచ్చినాయి. ఆ నీళ్ళ నుంచి వచ్చినటువంటి బుగ్గలు ఆ నీళ్ళ అందే చితికిపోతాయి. మరి ఆ విధంగా ఇక్కడ ఆ ఎరక అనేటువంటి దాని అందే మరి ఎరక వచ్చిపోతుంది. ఇది పరిపూర్ణం యందు వచ్చిపోతుందా? ఇది పరిపూర్ణం యందు ఇది ఎరక పరిపూర్ణం లెక్క అవకాశం ఇస్తుందా? ఎరక లెక్క అవకాశం ఇస్తుందా? ఈ నీరుకు నీళ్లకు ఈ బుగ్గకు అవకాశం ఇచ్చింది ఏది ఇక్కడ అంటే నీరు. కాబట్టి ఈ నీరు అందే ఈ యొక్క బుగ్గ వచ్చిపోతుంది. కాబట్టి మరి ఆ విధముగా వచ్చిపోతుంది. ఆ నీరు అనేటువంటిది కూడా లేకపోయేదే, అది బుగ్గల మాదిరిగా వచ్చిపోతుంది. కాబట్టి అది అది వచ్చిపోయేటువంటిది ఎరకనే అని ఇక్కడ మనకు తెలియజేస్తున్నాడు. ఇంకేమంటున్నాడు? అల సూర్యకిరణమందున గల నీలంబలనే ఎరుక. అల సూర్యకిరణమందున గల నీలంబ నీలంబలనే అంటే అది నీలి వర్ణం ఉంటుందట, నీలి రంగు. ఆ నీలి రంగు అనేటువంటిది ఆ అల సూర్యకిరణమందు కూడా ఆ నీలి రంగు అనేటువంటిది ఉంటుందట. అంటే ఇక్కడ మనకు ఏమన్నారు ఇక్కడ అంటే ఈ యొక్క సప్త అశ్వములు అంటే సూర్యుడు వచ్చే పూర్వము ఆ కిరణములు వస్తాయి కదా. ఆ కిరణములు అనేటువంటివి ఏంటి అంటే ఇక్కడ సప్త అశ్వములు, ఆరు అనూరుడు అనేటువంటి ఆ సారథి నడిపేటువంటి వాడు సారథి కనబడడు. మొదలు ఎవి కనబడతాయి ఇక్కడ అంటే ఆ ఏడు వర్ణాలు అనేటువంటి కిరణములు కనబడతాయట. ఆ కిరణములు రాగానే ఇక్కడ ఆ కిరణముల యందు ఒక నీలి కలరు రంగు ఉంటుంది అంటున్నాడు ఇక్కడ. నీలి రంగు అనేటువంటిది అది అది మొదలు వస్తుంది. ఆ నీలి రంగు అందే మరి సప్త కిరణములు దాగి ఉన్నవి. కాబట్టి ఆ నీలి రంగు కనబడగానే ఇక్కడ ఈ నీలి రంగు అనేటువంటిది ఒక వన్నె అగపడుతుంది. ఆ వన్నె రాగానే ఇక్కడ చీకటి అనేటువంటిది అక్కడ మనకు బయలు బయలు బయలుగా తెల్లవారుతుంది. ఆ సమయంలో చూడాలంటే అదంతా నీలి రంగుతో ఉంటుంది అంటున్నాడు. అంటే ఆ కలర్ ఎప్పుడు ఉంటుంది అంటే ఆ సప్త అశ్వములు అనేటువంటివి ఏడు గుర్రాలు అనేటువంటివి ఏవైతే ఉన్నావో అవే కిరణములు, అదే మనకి ఇక్కడ సూర్యకిరణములు సప్త కిరణములు అని చెప్పి పెద్దలు మనకు నిర్ణయం చేసినారు. కాబట్టి ఆ సప్త కిరణములు ఎప్పుడైతే వస్తాయో ఆ చీకటి అనేటువంటిది ఒక ఆ బయలు బయలు అనేటువంటిది ఉదయం ఐదు గంటల నుంచి అది నాలుగు గంటల నుంచి ఐదు గంటల లోపు ఎలా ఉంటుందంటే బలబల తెల్ల తెల్లారుతుంది అంటాము. అంటే అప్పుడు అంతా కూడా అది నీలి కలరుతో ఉంటుంది.
కాబట్టి ఆ నీళ్ళు కలర్ ఎప్పుడు అగపడుతుంది అంటే అది ఒక పది పావు గంటలో అగపడి అగపడకుండానే అది మళ్ళీ పోతుంది. ఆ విధంగానే ఎరుక కూడా మరి అల సూర్యకిరణమందున గల నీళ్ళం భలన ఎరుక కనిపించునయ్యా. అట్లనే ఎరుక అది కనిపిస్తుంది, మరి అంతలోనే ఎచ్చట కనిపించదయ్యా. మరి అది అది ఎట్లయితే కనిపించి కనబడకపోతుందో, మరి ఆ విధంగా నీటి బుగ్గ కనబడి కనబడకుండా ఎలా పోతుందో, మరి మెరుపు అనేటువంటిది, ఉరుములు అనేటువంటివి, ఈ గాడుపు దుమారం అనేటువంటిది ఎలా కనబడి కనబడకుండా పోతుందో, క్షణము లోపల అది మరి మరుగైపోతుందో, మరి ఆ విధంగా అంతలో ఎరుక కనిపించునయ్యా, అంతలో ఎచ్చట కనిపించదు, మరుక్షణంలోనే అది కనబడకుండా పోతుంది. కలకాలముక రీతి కలుగుండది ఎరుక. అంటే ఇది కలికాలముక రీతి అంటే ఒక ఏకకాలముగా ఏక మార్పు లేకుండా ఏ మార్పు లేకుండా ఉంటుందా అంటే ఎరుక ఉండదు. అది క్షణం క్షణంకి మార్పు చెందుతూ ఉంటుంది, మార్పు చెందేటువంటిదే ఇది. కాబట్టి ఎరుక కాబట్టి ఈ మార్పు చెందేదే కాబట్టి దీన్ని మాయ అని అన్నారు. కాబట్టి మార్పు చెందేటువంటి దానినే మాయ అన్నారు. కాబట్టి మాయ అంటేనే మార్పు చెందేటువంటిది. కాబట్టి మార్పు చెందేటువంటి స్వరూపము ఎరుకకు ఉంది కనుకనే ఈ ఎరుక మార్పు చెంది లేకుండా పోతుంది అని తెలుసుకో. తిలకింప పగలు రాత్రి తిరుగు విధమున కనిపించునయ్యా. అంటే తిలకింప విచారించగా, ఈ ఎరుకని విచారించగా పగలు రాత్రి తిరుగు విధమున రాత్రింబవలు ఎట్లా ఏక ఒకదానికి ఒకటి విడిచి ఉన్నాయా, పగలు రాత్రి ఒకదాని వెంబడి ఒకటి ఎట్లు కలుగుచున్నవో ఆ విధంగానే ఎరక పరిణామము కూడా కలుగుచున్నది. రాత్రింబవల వలనే ఇది వచ్చిపోతున్నటువంటిది ఎరక కానీ వచ్చిపోయేదే కానీ అది స్థిరంగా ఉండేటువంటిది కాదు. ఎరక వచ్చిపోయేటువంటిది కాబట్టి మరి కలకాలం ఒక రీతి కలిగి ఉండది ఎరక. తిలకింప పగలు రాత్రి తిరుగు విధమున కనిపించునయ్యా, అంతలో ఎచ్చట కనిపించదయ్యా. కాబట్టి ఆ విధంగా వచ్చిపోయేటువంటిది ఎరుక అనేటువంటి ఒక మా భావాన్ని ఇక్కడ మనకి కందార్థము ద్వారా కృష్ణ ప్రభులు తెలియజేస్తూ మనకు దీనిలో ఒక మూడు ఉపమానాలు కూడా ఇచ్చి చూపించి నిరూపణ చేసి ఈ విధముగా ఇది వచ్చిపోతుంది ఎరుక అని తెలుసుకోమని తెలియజేస్తున్నాడని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.